అందరికీ నమస్కారం సంవత్సరం సెప్టెంబర్ మాసం మూడవ తేదీ బుధవారం రోజున కుంభరాశి వారి చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నప్పం శ్రీ దుర్గా మాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చేయబడిన సమస్యలు గాని శారీరకంగా గాని మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేద్దాం నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన కుంభరాశి వారు ప్రారంభించినటువంటి పనిలో విజయాన్ని సాధిస్తారు ఇంట్లో శుభ కార్యక్రమాలు జరుగున ఉద్యోగంలో శ్రమతో కూడినటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి మీ యొక్క ధైర్యం గొప్ప వారిని చేస్తుంది వ్యాపారం వృద్ధి చెందుతుంది ధనలాభం ఏర్పడు శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు గొప్ప వారితో పరిచయాలు ఏర్పడిన గౌరవ సత్కర్యాలు అందిన సమాజంలో మంచి పేరును సంపాదిస్తారు శుభ ఫలితాలు అందిన స్పష్టమైనటువంటి ఆలోచన విధానంతో ముందుకు సాగుతారు ప్రారంభించేటువంటి పనిని విజయవంతంగా పూర్తి చేస్తారు ఇంట్లో సంతోషం ఏర్పడుతుంది ఒక ముఖ్యమైనటువంటి వ్యవహారంలో తోటివారి సహకారం లభిస్తుంది శుభ సమయం అనేది చెప్పవచ్చు ప్రారంభించేటువంటి పనిలో శీఘ్ర విజయం ఏర్పడుతుంది ఉద్యోగంలో గొప్పగా రాణిస్తారు పట్టుదలతో పనిచేస్తారు కరీ సిద్ధి ఏర్పడుతుంది ఒక శుభవార్తను వింటారు విశేషమైనటువంటి దైవ బలం ఏర్పడుతుంది అదేవిధంగా మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి తోటి వారితో సంతోషకరమైనటువంటి కాలాన్ని గడుపుతారు కొత్త విషయాలను తెలుసుకుంటారు ఆర్థికంగా బలపడతారు సమాజంలో గౌరవం పెరుగుతుంది అధికారుల నిర్ణయాలు మీకు అనుకూలంగా తీసుకుంటారు మీ యొక్క కురిసి ఫలిస్తుంది అధికారులు మీ యొక్క పనితీరుకు ప్రశంసలు కురిపిస్తారు తోటి సహకారంతో అనుకున్న పనిని త్వరగా పూర్తి చేస్తారు ఎవరితోనూ వాదోపవాదాలు చేయవద్దు శుభయోగాలు ఆర్పడిన చేపట్టినటువంటి పనులు మీరు అనుకున్న విధంగా అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలలో శుభ ఫలితాలు వెలువడిన ధైర్య సహసే లక్ష్మి అన్న వాక్యాన్ని దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగుతారు మనోబలంతో అనుకున్న ఫలితాలను సాధిస్తారు గతంలో ఆగిన పనులు పూర్తి చేస్తారు మీకు నిర్ణయాలు పెద్దలు అంగీకారంగా లభిస్తుంది కీలక వ్యవహారాలు మీరు ఆశించినటువంటి ధన సహాయం లభిస్తుంది అదేవిధంగా ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో జాగ్రత్త అవసరం మీ యొక్క రంగాలలో ఆటంకాలు తొలగున ఓర్పుతో వ్యవహరిస్తారు కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది అందరినీ కలుపుకొని పోవటం వలన మేలు చేకూరుతుంది అనవసరమైనటువంటి ఖర్చులు తొలగున కొందరు ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది అకారణ కలహ సూచన తొలగున వాదనలకు దూరంగా ఉండటం చాలా మంచిది అదే విధంగా స్వధర్మం మిమ్మల్ని కాపాడుతుంది మానసిక ఆనందం ఆర్పడుతుంది ఎవరిని ఎక్కువగా విశ్వసించవద్దు దైవ రక్షిస్తుంది సద్బుద్ధితో చేసే పనులు శుభ ఫలితాన్ని అందిస్తాయి ఆత్మవిశ్వాసం ముందుకు నడిపిస్తుంది గతంలో కాని పనులు నలుగురిలో మంచి పేరు ప్రతిష్టలను సంపాదిస్తారు ఆదాయం బాగుంటుంది ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు కొత్త బాధ్యతలు ఏర్పడిన ఒత్తిడి తగ్గుతుంది ముందు చూపుతో వ్యవహరిస్తారు ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేస్తారు మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది ప్రయాణాలలో జాగ్రత్త అవసరం శుభప్రదమైనటువంటి కాలం చెప్పవచ్చు నూతన పద్ధతులను అవలంబిస్తూ అభివృద్ధిని సాధిస్తారు ప్రారంభించినటువంటి పనులు పూర్తి చేస్తారు అనుకూల సమయం చెప్పవచ్చు మానసికంగా ఆనందంగా ఉంటారు నూతన కార్యసిద్ధి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూసే వాళ్ళ ప్రయత్నాల వృధా ముందు చూపు వ్యవహార శైలికి ప్రశంసలు లభిస్తాయి అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు ఇంట్లో ఆనందం ఏర్పడుతుంది బంధుమిత్రులతో కలిసి శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు చక్కటి ప్రణాళికతో పనిచేస్తే సంక్రాంతి సిద్ధిస్తుంది నిరంతర సాధన వలన పరిపూర్ణత చేకూరుతుంది అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలలో శ్రద్ధ అవసరం నిబద్ధతతో ముందుకు సాగితే అనుకున్న దాన్ని సాధిస్తారు మీ యొక్క పరిధిని దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగుతారు కొన్ని సందర్భాలలో అనుకూలత ఏర్పడుతుంది ఇంటా బయట అనుకూల వాతావరణం ఏర్పడుతుంది నూతన పద్ధతులను అవలంబిస్తారు వృత్తి ఉద్యోగాలలో పని భారం నుంచి ఉపశమనం లభిస్తుంది ప్రయాణాలలో నూతన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడిన చేపట్టినటువంటి పనులు సజావుగా సాగున వ్యాపారం లాభసాటిగా సాగున గృహమున నూతన కార్యక్రమాలను ప్రారంభిస్తారు రాజకీయ వర్గాల వారికి పదోన్నతులు పెరిగిన అదేవిధంగా దూరపు బంధువులతో పాత విషయాలను చర్చిస్తారు గృహమున శుభ కార్యక్రమాల ప్రయత్నాలు ఫలిస్తాయి సంఘంలో ప్రముఖుల నుంచి విశేషమైనటువంటి ఆదరణ ఏర్పడుతుంది వ్యాపార వివాదాలు తొలగున వ్యాపారంలో నూతన లాభాలను అందుకుంటారు వ్యవహరిస్తారు గృహమున నూతన కార్యక్రమాలను ప్రారంభిస్తారు రాజకీయ వర్గాల వారికి పదోన్నతులు పెరిగిన బంధుమిత్రులతో అనుకూలత ఏర్పడుతుంది నూతన ఆనందంతో ముందుకు సాగుతారు ఇంటా బయట బాధ్యతలు పెరిగిన ఆకస్మిక ప్రయాణ సూచన లాభసాటిగా సాగున ఉద్యోగాలలో గందరగోళ పరిస్థితులు తొలగిన వృత్తి వ్యాపారంలో సొంత ఆలోచనలు కలిసి వస్తాయి సన్నిహితులతో అకారణ వివాదాలు తెలుగున నిరుద్యోగులకు నూతన అవకాశాలు లభిస్తాయి సమాజంలో ప్రముఖులతో పరీక్షలు ఏర్పడిన అధికారులతో వివాదాలను పరిష్కరిస్తారు ఇంటా బయట ఆశ్చర్యకరమైనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి విలువైనటువంటి వస్తువులను కొనుగోలు చేస్తారు గృహమున నూతన కార్యక్రమాలను ప్రారంభిస్తారు రాజకీయ వర్గాల వారికి పదోన్నతులు పెరిగిన పాత విషయాలను చర్చిస్తారు గృహమున శుభ కార్యక్రమాల ప్రయత్నాలు ఫలిస్తాయి మానసికంగా ఉంటారు నూతన పద్ధతులను అవలంబిస్తారు ఇష్టకారి సిద్ధి ఏర్పడుతుంది దైవానుగ్రహం ఏర్పడుతుంది ఈ యొక్క రాశి వ్యక్తులకు సూర్య ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది చూస్తారు కదండి ఈ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ ని సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్షిస్తారు